Chandrababu నాయుడు గారి పరిపాలనకి సామాజిక ఆర్థిక సర్వే ఒక షాక్ ఇచ్చిందా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన చేసిన పరిపాలనకు సంబంధించి కొన్ని అంశాలను ప్రధానంగా ప్రస్తావనకు తీసుకుంది. ఈ సర్వేలో తేలిన అంశం ఒక రకంగా ప్రస్తుతం ఈ 9 నెలల పరిపాలనకు సంబంధించి Chandrababu నాయుడు గారి పరిపాలనలో రాబడులు తగ్గినాయి, పారిశ్రామిక వృద్ధి లేదు, నిత్యావసర ధరలు అయితే భారీగా పెరిగిపోయినాయి. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో కంపేర్ చేసుకుంటే ఇప్పటికీ అప్పులు కానీ అలాగే ధరలు కానీ ఇవన్నీ అప్పులు ఎక్కువైపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి అనేది ప్రధానంగా చెప్పుకొస్తున్నారు. అయితే ప్రధానంగా పేదరిక నిర్మూలన అనే దానికి సంబంధించి వైసీపీ ప్రభుత్వం అప్పట్లో వినూత్న కార్యక్రమాలు అమలు చేసింది. సంక్షేమం పేరుతో వైద్య ఆరోగ్య పథకాలు, ఉపాధి అవకాశాలు, సామాజిక భద్రత, సాధికారత కార్యక్రమాలు, లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీతో గ్రామీణ పేదలు తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలకు లీకేజీలు, మధ్యవర్తులు ప్రమేయం లేకుండా సకాలంలో సాయం అందింది. కీలకమైన ప్రభుత్వ కార్యక్రమాలు పేదరికం తగ్గడానికి దోహదపడ్డాయి. పేదరిక నిర్మూలనలో ఇతర రాష్ట్రాల కంటే ఏపీ మెరుగైన పనితీరు కనబరిచింది. నీతి ఆయోగ్ 2023లో విడుదల చేసిన బహుళ పేదరిక సూచికల్లో ఏపీలో పేదరికం 50% తగ్గింది. 2016, 15, 16 నాటి ఈ స్కోరు 0.053 ఉండగా 2019-21లో 0.25కు తగ్గింది. అలాగే 2023-24 సుస్థిరాభివృద్ధి లక్ష్యాల నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ సరసమైన స్వచ్ఛమైన ఇంధనం అందించడంలో 1వ స్థానంలో ఉంది. స్థిరమైన అభివృద్ధి కోసం నీటి వనరులను సంరక్షించడం, స్థిరంగా ఉపయోగించుకోవడంలో 2వ ర్యాంకు, పేదరిక నిర్మూలనలో 3వ ర్యాంకు, ఉత్పత్తుల బాధ్యతాయుత వినియోగంలో 4వ ర్యాంకులో ఉంది అనేది. కానీ ప్రస్తుతం కూటమి పరిస్థితి చూస్తూ ఉంటే పారిశ్రామిక వృద్ధి అంతకుముందు ఆర్థిక ఏడాది కన్నా తగ్గింది. 2023-24లో ప్రస్తుత ధరల ప్రకారం పారిశ్రామిక వృద్ధి 7.42% ఉంటే 2024-25లో 6.71%కి పరిమితమైంది. ఈ లెక్కలన్నీ చెప్పుకొచ్చింది ఈ ఆర్థిక సర్వే. వాస్తవానికి ఓకే, అంటే 9 నెలల్లోనే Chandrababu నాయుడు గారి పరిపాలన బేష్ అంటారా, శభాష్ అంటారా, లేదంటే డిస్లైక్ కొడతారా అంటే సామాజిక ఆర్థిక సర్వే నిజంగా ఈ సత్యాలు చెప్పింది. ఇదైతే మాత్రం సాక్షి ప్రచురించింది. ఇది అంతవరకు వాస్తవం అనేది చూడాలి.